విద్యార్థులు చదువులతో పాటు ఆటలలో రాణించినప్పుడే అన్ని విధాల ఆరోగ్యంగా ఉంటారని ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు రామాంజనేయులు యాదవ్ పేర్కొన్నారు. నంబులపూలకుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో School Game Federation of India ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. కబడ్డీ, ఖోఖో, చెస్, యోగా, టెన్నికైట్ వీటితో పాటు ఆటలు నిర్వహించారు. ఈ పోటీలలో 16, 17 సంవత్సరాలు గల విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ క్రీడా పోటీలకు తూర్పు నడింపల్లి, గూటిబైలు, ఎన్పీకుంటతో పాటు కేజీబీవీ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయుడు రామాంజనేయులు యాదవ్, పిడి సందీప్ మాట్లాడుతూ విద్యార్థులకు క్రీడలు మానసికంగా బలోపేతం చేయడానికి తోడ్పడతాయన్నారు. ఈ క్రీడా ఆటల్లో ప్రతిభ కనబరిచిన వారికి నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర స్థాయి జరిగే పోటీలకు ఎంపిక అవుతారని అన్నారు. ఈ ఆటల్లో సర్టిఫికెట్లపై చదువులు రాణించిన వారికి సర్టిఫికెట్లు, రిజర్వేషన్లు, ఉద్యోగాలు, రిజర్వేషన్లు పొందడానికి వెసులుబాటు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రమణయ్య, మురళి, శివయ్య, రమణ నాయక్, రహీం, పీఈటీలు సుహాస్ని, అశ్విన్ పాల్గొన్నారు.
నేర్చుకోవడం జరుగుతుంది. మరి మన పెద్దలు చెప్తుంటారు, ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్పి. ఆరోగ్యాన్ని మించినటువంటి సంపద ఏదీ లేదు. మరి అటువంటి ఆరోగ్యానికి పునాది ఏదంటే మన శారీరక సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవడం. శారీరక మానసిక ఉల్లాసాల్ని ఎప్పుడైతే విద్యార్థిని విద్యార్థులు సాధిస్తారో అన్ని రంగాల్లో, అటు చదువులోనూ ఇతర రంగాల్లోనూ విశేషంగా రాణిస్తారు. మరి అటువంటి వాటికి పునాది ఈ క్రీడలు. క్రీడలలో పాల్గొంటే శారీరక వికాసంతో పాటు మానసిక వికాసం కూడా బాగా మెరుగుపడుతుంది.
పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులైనటువంటి రామాంజన్ సార్ గారికి మరియు తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ మండల స్థాయి టోర్నమెంట్కు విచ్చేసినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ క్రీడా స్ఫూర్తితో మంచి స్థాయిలో ఆడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మండల స్థాయిలో ఎన్నికగా అయిన టీంలను కాన్స్టిట్యున్సీ స్థాయికి, కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఎన్నికైన వాళ్ళను తర్వాత జిల్లా స్థాయికి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ప్రదర్శన చేసిన వాళ్ళు రాష్ట్ర స్థాయి వరకు పోవచ్చు. ఈ సర్టిఫికేట్స్ చాలా వాల్యుబుల్గా ఉంటాయి. మీకు రేపు ఫ్యూచర్లో కూడా మీరు కాలేజ్ సీట్లకు కానీ ఎటువంటి ఉద్యోగ అర్హత ఉన్న వాటికి కానీ మీకు చాలా ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ చాలా శ్రద్ధగా మీ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో ఆడి మీకు మంచి ప్రతిభ కనబరచాలని కోరుకుంటున్నాను. Thank you.